అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ మాసం ఇరవై ఆదివారం ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గా మాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన వృశ్చిక రాశి వారికి అద్భుతమైనటువంటి విజయాలు ఏర్పడటం సంబంధిత కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి కుటుంబ సభ్యుల ఆదరణ ఏర్పడుతుంది ఆర్థిక వ్యవహారాలు ఆశాజనంగా సాగున వృత్తి వ్యాపారంలో నూతన లాభాలను అందుకుంటారు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు భూక్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు వాహన కొనుగోలు ప్రయత్నాలలో అవరోధాలు తొలగున సేవా కార్యక్రమాలను నిర్వహించి మీ విలువ మరింత పెంచుకుంటారు వృత్తి వ్యాపారంలో కీలక నిర్ణయాలు తీసుకుని లాభపడతారు ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరిగిన బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు ఉద్యోగస్తులకు నూతన ప్రోత్సాహకాలు అందిన అదేవిధంగా నిరుద్యోగ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు చిన్ననాటి మిత్రులతో దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది నూతన వ్యక్తుల పరీక్ష చేపట్టినటువంటి వ్యవహారమున అనుకున్న విధంగా పూర్తి చేస్తారు నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది ఉద్యోగులకు హోదాలు పెరిగిన ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగును ఏకాగ్రతగా పనిచేస్తారు మేలు చేకూరుతుంది మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే శత్రువుల ఎత్తులు ఫలించవు ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు ముఖ్యమైనటువంటి విషయాల్లో కుటుంబ సభ్యులను కలుపుకుని వెళ్లడం చాలా మంచిది ప్రశాంతంగా ఆలోచిస్తే అంతా మేలు చేకూరుతుంది ముఖ్యమైనటువంటి సమస్యలను పరిష్కరిస్తారు మీ యొక్క ఆశయాలున్న వేరణ మీ యొక్క లో ఊ ఫలితాలను అందుకుంటారు బుద్ధి బలంతో ముందుకు ఆత్మీయులతో కలిసి ఆనంద క్షణాలను గడుపుతారు నూతన వస్త్ర ప్రాప్తి కలదు దైవ బలం కాపాడుతుంది భవిష్యత్తు ఏర్పడుతుంది ఆనందంగా పనిచేస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు పట్టుదలతో వ్యవహరించి పనులు పూర్తి చేస్తారు మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు సమయానికి సహాయం చేసేవారు ఏర్పడిన సమయానుకూలంగా ముందుకు సాగుతారు వ్యాపారంలో నూతన ప్రోత్సాహకాలు అందిన అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పవచ్చు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు అదృష్టం వరిస్తుంది అనుకున్న దాన్ని సాధిస్తారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు అనుకూల నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యులతో వాదనలకు దూరంగా ఉంటారు మనోబలంతో ముందుకు సాగి లక్ష్యాన్ని చేరుకుంటారు సమాజంలో కీర్తిని గడిస్తారు సంకల్పాలు సిద్ధిస్తాయి భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది అధికారుల నుంచి గుర్తింపు లభిస్తుంది సంతృప్తికరమైనటువంటి అంశాలు ఏర్పడడం కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది అదృష్టం వరిస్తుంది మిత్రుల సహకారం మరులైనదిగా ఏర్పడుతుంది మీ ఇంట్లో అనుకూలత ఏర్పడుతుంది ఆత్మశుద్ధితో పనిచేస్తారు శుభకాలమనే చెప్పవచ్చు గతంలో ఆగిన పనులు పునః ప్రారంభిస్తారు ఉద్యోగ భవిష్యత్తు బాగుంటుంది సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు తోటి వారితో సంభాషించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి ఆస్తిని వృద్ధి చేస్తారు కొన్ని సంఘటనలు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి వ్యతిరేక ఫలితాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు ధర్మచింతన ఏర్పడుతుంది ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు జాగ్రత్తలను తీసుకుంటారు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు విజయ ఏర్పడుతుంది తోటి వారికి